హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ముందుగా ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. జన్మానికి ఒక శివరాత్రి, జన్మకొక శివరాత్రి అని అంటారు కదండి. దాని అర్థం ఏంటో తెలుసా అండి? మానవ జన్మ ఎత్తినందుకు ఒక్క శివరాత్రి అయినా నిష్టగా స్వామి పూజ చేసుకుంటే ఆ జన్మ చరితార్థం అవుతుంది. మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న పాపాలన్నీ నశించి తద్వారా పుణ్యం లభించి ఈ జన్మలోనే అష్ట ఐశ్వర్యాలు అనుభవించి ఇదే చివరి జన్మ అయ్యి మోక్షం లభిస్తుందని అర్థం అండి. శివరాత్రితో సాటి వచ్చే పర్వదినము మరొకటి లేదు అని శాస్త్రాలు చెప్తున్నాయండి. మరి అలాంటి పర్వదినమైన శివరాత్రి 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది? లింగోద్భవ సమయము, ఆ సమయంలో స్వామిని ఎలా అభిషేకం చేయాలి, ఏ ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తే స్వామి కరుణ మన మీద ఉంటుంది, ఎలాగా ఏ పుష్పాలతోటి పూజ చేయాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 26 బుధవారము చతుర్దశి తిథి ఉన్నదండి. 9:45 నుండి గురువారము ఉదయము 8:49 వరకు చతుర్దశి ఉందండి. రాత్రి చతుర్దశి కలిగిన బుధవారం రోజు మనము శివరాత్రి జరుపుకుంటామండి. పరమేశ్వరుడు లింగం రూపంలో ఆవిర్భవించిన రోజునే మనం శివరాత్రిగా పర్వదినంగా జరుపుకుంటామండి. ఆ లింగోద్భవ సమయము బుధవారము నైటు 11:48 నుండి 12:37 వరకు ఉంటుందండి. పురాణాల ప్రకారము పరమేశ్వరుడు లింగాకారం ధరించడానికి ఒక కథనం చెప్తారండి. ఆ కథనం ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనట్లయితే మీరు కొంచెం ఫాస్ట్లో పెట్టుకొని వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, కానీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి. సృష్టి ఆరంభంలో ఒకానొకప్పుడు బ్రహ్మగారు సమస్త ప్రాణుల్ని సృష్టించి తాను సృష్టించిన జీవరాశులు ఎలా ఉన్నాయో అని చూస్తూ అన్ని లోకాలు తిరుగుతూ క్షీర సముద్రంలో ఉన్న విష్ణువు దగ్గరికి వచ్చారు. విష్ణువు సౌందర్యం చూసి తట్టుకోలేక విష్ణుమూర్తిని చూసి అసూయతో బ్రహ్మగారు విష్ణుమూర్తితో, నేను నీ కన్న తండ్రిని, నువ్వు నా కుమారుడివి, నాకు నమస్కారం చెయ్యి అన్నారు. అప్పుడు పాల సముద్రంలో ఉన్న విష్ణువు, నేను నిద్రపోతుంటే నా బొడ్డులో నుంచి ఒక తెల్ల తామర పువ్వు ఉద్భవించింది. ఆ తెల్ల తామర పువ్వులో నుంచి పుట్టిన చంటి బిడ్డవు నువ్వు, నువ్వు నా కుమారుడివి. అసలు ఈ సృష్టి చేసే శక్తి నీకు ప్రసాదించింది నేను, నేను నీకు కన్న తండ్రిని, కన్న తండ్రిని నమస్కారం చెయ్యమని అంటావా? కన్న తండ్రికి నమస్కారం చేయాల్సింది పోయి అని విష్ణువు బ్రహ్మతో అన్నారండి. అలా వారిద్దరూ కూడా వాదనలు పెరిగి పెరిగి యుద్ధం వరకు వచ్చారనమాట. అలా బ్రహ్మ విష్ణుమూర్తుల ఇద్దరి యుద్ధం వలన సమస్త లోకాలు అల్లాడిపోయి ప్రజలు చనిపోవడం జరుగుతుంటే దేవతలందరూ కూడా పరమేశ్వరుని వద్దకు వెళ్ళి బ్రహ్మ విష్ణుమూర్తుల యుద్ధం గురించి చెప్పి వాళ్ళ యుద్ధము ఆపమని ఈశ్వరుణ్ణి వేడుకొనగా ఈశ్వరుడు వాళ్ళు చేస్తున్న యుద్ధం దగ్గరికి వచ్చి పెద్ద అగ్ని స్తంభంగా ఆవిర్భవించాడు. వాళ్ళిద్దరూ వేసుకున్న అస్త్రాలు ఆ స్తంభంలో కలిసిపోయాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా ఆశ్చర్యపోయి ఏంటిది అనుకుంటూ ఉండగా ఆకాశవాణి రూపంలో పరమేశ్వరుడు, మీరిద్దరూ గొడవ పడుతూ నేను గొప్ప నేను గొప్ప అని అనుకుంటున్నారు కదా, మీరిద్దరిలో ఒకరు పైకి వెళ్ళి అగ్నిస్తంభానికి పైకి వెళ్ళి ఒకరు అంతం ఎక్కడా, అలాగే ఒకరు కిందకి వెళ్ళి ఆది ఎక్కడా అనేది ఒకళ్ళు మూలం కనుక్కోవాలి, ఒకరేమో అంతం అనేది ఎక్కడ ఉంది అనేది కనుక్కొని రండి అని పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులిద్దరికీ చెప్పగా అందులో బ్రహ్మగారు హంస రూపం ధరించి పైకి వెళ్ళారనమాట. విష్ణువు మాత్రం వరాహ రూపం ధరించి క్రిందకి వెళ్ళారు. దీనికి ఈ అగ్నిస్తంభానికి ఆది ఎక్కడో కనుక్కుందామని చెప్పేసి విష్ణుమూర్తి కిందకి వెళ్ళారు. అలా బ్రహ్మగారు పైకి వెళ్తూ ఉన్నా ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ లింగాకారంలో ఉన్న ఈ అగ్ని స్తంభానికి ఎక్కడా కూడా అంతం అనేది కనపడలేదన్నమాట. ఆ టైంలో ఒక మొగలి పువ్వు కిందికి రాలుతూ ఉంటే నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మగారు మొగలి పువ్వును అడక్క, నేను అగ్నిస్తంభంలా ఉన్న లింగానికి పైనుండి వస్తున్నాను అంటే బ్రహ్మగారు సంతోషపడిపోయి, నీవు అట్లా అయితే పైన అంతం చూసావు కదా, నాకు సాక్ష్యంగా బ్రహ్మగారు చూశాను అని సాక్ష్యం చెప్తావా అనగా మొగలి పువ్వు సరేనని బ్రహ్మగారు అడిగారు కదా అని ఇష్టం లేకపోయినా కూడా ఒప్పుకుంది. ఆ ఒక్క సాక్ష్యం సరిపోదు అనుకుంటూ ఉండగా అక్కడ ఒక కామధేనువు వస్తూ ఉంది. కామధేనువును కూడా బ్రహ్మగారు నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగగా ఈశ్వరునికి లింగాకారానికి అభిషేకం చేసి వస్తున్నాను అంటే, సరే నీవు కూడా నేను బ్రహ్మగారు పరమేశ్వరుడు ఈ లింగానికి అక్కడ అంతం చూశారు అని చెప్పడానికి సాక్ష్యానికి చెప్తావా అని బ్రహ్మగారు అడగ్గా కామధేనువు కొంచెం అయిష్టంగానే బ్రహ్మగారు కదా అని కొంచెం అయిష్టంగా ఒప్పుకుంది. అలా మొగలి పువ్వుని కామధేనువుని రెండింటినీ తీసుకొని బ్రహ్మగారు ఎక్కడైతే వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటే పరమేశ్వరుడు అగ్నిస్తంభంలాగా ఆవిర్భవించారు ఆ ప్రదేశానికి మరలా వచ్చారు. అప్పుడు నేను చూశాను అని బ్రహ్మగారు చెప్పగా అప్పుడు దీనికి సాక్ష్యం ఏమిటి అని విష్ణుమూర్తి అడుగ్గా అప్పుడు మొగలి పువ్వు కామధేనువుని చూపించారు. మొగలి పువ్వు అవునండి బ్రహ్మగారు చూశారు అని చెప్పింది. కామధేనువు మాత్రం తలతో చూశారు అని చెప్పి తోకతో మాత్రం అడ్డంగా ఊపిందనమాట. అప్పుడు విష్ణుమూర్తికి డౌట్ వచ్చి చెప్తే అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మగారితోటి ఇంత అబద్ధం ఆడతావా, అసత్యం పలుకుతావా బ్రహ్మ అని అలా బ్రహ్మతోటి నీకు గుడులు అనేవి ఉండవు అని శపించాడనమాట. అప్పటి నుంచి మనకి ఈ భూలోకంలో బ్రహ్మకి గుడులు అనేవి ఉండవన్నమాట. పరమేశ్వరుడు అగ్ని స్తంభంలాగా ఆవిర్భవించిన రోజు మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే రాత్రి కలిగిన చతుర్దశి అర్ధరాత్రి సరిగ్గా 12 గంటల సమయము, అది కూడా ఆవిర్భవించిన స్థలము ఇప్పుడు తమిళనాడులోని అరుణాచలము. ఇదే మొట్టమొదటి లింగం అన్నమాట.
ఇది అగ్నిలింగం లాగా ఆవిర్భవించింది కాబట్టి ప్రజలు తట్టుకోలేరు కనుక ఇలా శిలారూపం అనగా రాతి లింగం లాగా మారిపోయారు. ఇలా పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజే శివరాత్రి. ఇలా పరమేశ్వరుడు లింగాకారంలో ఉన్న ఈశ్వరుణ్ణి అర్చించిన వారికి సమస్త కోరికలు తీరుతాయి. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజు లింగాకారంలో ఉన్న ఈశ్వరుణ్ణి మనం ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆ రోజు తెల్లవారుజామునే లేచి అవకాశం ఉన్న వాళ్ళు నదీ స్నానం చేయాలండి. నదీ స్నానం అవకాశం లేని వాళ్ళు మాత్రం ఇంట్లో స్నానం చేసే నీటిలో కొంచెం ఆవు పాలు వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేయగానే విభూతి ధరించాలండి. మీరు ఈ పూజ పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. పూజా మందిరంలో అవకాశం ఉన్న వాళ్ళు పూజా మందిరంలో చేసుకోండి. ఈ రోజు మాత్రం శివరాత్రి ఒక్క రోజు మాత్రం లింగాకారంలో ఉన్న లింగానికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందరిళ్లలో ఈ రోజుల్లో శివలింగం అనేది ఉంటుంది కదా. ఒకవేళ ఎవరింట్లో అయినా శివలింగం లేకపోతే వాళ్ళు ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈరోజు ఇంట్లో ఉన్న శివలింగానికి ఎలా పూజ చేయాలి అనేది మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్న సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నా కూడా ఎలా చేసుకున్నా కూడా ముందుగా గణపతిని ఆరాధించాలండి. విఘ్నేశ్వరుడిని ఆరాధించాలి. విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ చేసుకొని మనం బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు మన దగ్గర ఉన్న పరమేశ్వరుడికి శివలింగానికి మనం అభిషేకం చేసుకోవాలండి. పంచామృతాలతో అనగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే తేనె, పంచదార వీటితోటి విడివిడిగా అన్నిటితోటి విడివిడిగా అభిషేకం చేయండి. విడివిడిగా చేసిన తర్వాత పంచామృతాలు అన్నీ కలిపి కూడా అభిషేకం చేయండి. నమక చమకాలతోటి అభిషేకం చేయండి. ఎవరికైనా చదవడం రాకపోతే ఫోన్లో పెట్టుకొని మీరు అభిషేకం చేస్తున్నంతసేపు అలా ఫోన్లో పెట్టుకొని అభిషేకం చేయండి. ఇలా పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత నీళ్లతో కూడా చేయాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీళ్ళంటేనే పరమశివుడికి మనం ఎన్ని చేసినా కూడా కొంచెం నీళ్లతో ఇలా అభిషేకం చేస్తేనే పొంగిపోతాడు. పంచామృతాలే కాక ఇంకా పండ్ల రసాలు ఇలా వీటితో కూడా చేయొచ్చండి. అవన్నీ నేను ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అవన్నీ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఏ పండ్ల రసాలతోటి ఎలా చేస్తే ఏ ఫలితం కలుగుతుంది, ఏ పుష్పాలు స్వామికి సమర్పించాలి, అవన్నీ కూడా ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. పంచామృతాలతోటి స్వామికి అభిషేకం చేసిన తర్వాత అలాగే శుద్ధ జలంతో కూడా స్వామివారికి అభిషేకం చేసి మీరు ఆ లింగోద్భవ కాలం అంతా కూడా మీరు స్వామికి పంచామృతాలు ఇవన్నీ చేసిన తర్వాత మీరు శుద్ధ జలము వాటర్ పెట్టుకొని స్వామికి కొంచెం కొంచెం ఆ లింగోద్భవ సమయం అంతా కూడా అలా అభిషేకం చేస్తూనే ఉండండి. ఎక్కువ ఎక్కువ ఏం చేయనవసరం లేదండి. కొంచెం కొంచెం కొంచెంగా అలా స్వామికి ఆ లింగోద్భవ కాలం అంతా కూడా అదే విధంగా అభిషేకం చేస్తూ ఉండండి. లింగోద్భవ కాలం అయిపోయిన తర్వాత అప్పుడు స్వామికి మళ్ళీ శుద్ధి చేసి శుభ్రంగా భస్మంతోటి అనగా విభూతితోటి మనకి ఏకధాటిగా విభూతితోటి స్వామికి అభిషేకం చేయండి. అలాగే గంధం కూడా స్వామికి సమర్పించండి. అవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. పుష్పాలు అలాగే పండ్ల రసాలు, ఏ ఏ ద్రవ్యాలు మిగతావన్నీ కూడా నేను ఈ వీడియోలో ఓన్లీ పంచామృతాలతోటి అభిషేకం మాత్రమే చూపించాను. ఇప్పుడు స్వామివారికి మనం శివ అష్టోత్తరం చదువుకుంటూ తెల్లని అక్షంతలు, అలాగే మారేడు దళాలు, గన్నేరు పువ్వులు, ఇలా తెల్లని పువ్వులు మీ దగ్గర ఏవి కుదిరితే వాటితోటి అలా శివ అష్టోత్తరం చదువుకోండి. అలాగే బిల్వాష్టకము, లింగాష్టకము ఇవన్నీ కూడా చదువుకోవాలి. మీకు అవకాశం ఉన్నంత వరకు చదువుకోండి. వీలైనంత వరకు ఆ నైట్ అంతా జాగరణ చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ నైట్ అంతా కూడా జాగరణ మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఇలా పూజ చేసుకొని లింగోద్భవ కాలము పూర్తయిన తర్వాత, ఇలా స్వామివారికి పూజ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు మాత్రం జాగరణ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆ రోజు ఉపవాసం కూడా ఉండొచ్చండి. ఏదైనా మీ ఆరోగ్యము సహకరించినంత వరకు మాత్రమే ఉపవాసం ఉండండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం పండ్లు, పాలు ఇలా తీసుకొని మనం స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ప్రసాదంగా మీరు స్వామివారికి నైవేద్యంగా ఆవు పాలు సమర్పించవచ్చు, పంచామృతాలు సమర్పించవచ్చు, లేదా గోధుమ రవ్వతో చేసిన స్వీట్ అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి, అలా చేయొచ్చు. లేదా 5 రకాల అన్న నైవేద్యాలు స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదండి. అవి నేను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఆ అన్న ప్రసాదాలన్నీ కూడా ఇలా ఆవు పాలైనా కూడా స్వామికి పండ్లు, పాలు ఇలా మీ దగ్గర ఏవి అవైలబిలిటీలో మీకు ఏది కుదిరితే అలా చేయండి. స్వామికి మీకు ఇవేమి పంచామృతాలు ఏమీ లేవు అనుకున్నప్పుడు శుద్ధ జలంతో కూడా అభిషేకం చేసుకోవచ్చండి స్వామివారికి. ఒకవేళ కొంతమంది మా ఇంట్లో శివలింగం లేదండి, మేము ఎలా చేయాలి అనుకున్న వాళ్ళు పార్థివ లింగంతో చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇలా స్వామివారికి నైవేద్యం కూడా సమర్పించి హారతి ఇవ్వండి. మారేడు దళాలు ఉంటే మారేడు దళానికి కొంచెం గంధంతో బొట్టు పెట్టి స్వామికి సమర్పించండి. ఆ స్వామికి మారేడు దళం సమర్పిస్తూ మీ ఉన్న కోరిక ఏంటనేది స్వామివారికి చెప్పుకొని స్వామి ముందు స్వామి పాదాల దగ్గర మారేడు దళాన్ని ఉంచండి. అలాగే ఏ పుష్పాలతోటి పూజిస్తే ఏ ఫలితం ఉంటుంది అనేది నేను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత లింగోద్భవ సమయం అంతా పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఉదయం మాత్రం మీకు వీలైనంత వరకు స్వయం పాకం దానం ఇవ్వండి. ఏదైనా ఇలా పర్వదినాల్లో మనం పూజ చేసుకున్నప్పుడు స్వయం పాకం ఇస్తే చాలా మంచిదండి. శివాలయాన్ని దర్శించండి. రోజు శివాలయంలో ప్రదక్షిణలు చేసి పరమేశ్వరుణ్ణి దర్శించుకొని స్వయం పాక దానం ఇచ్చి ఎవరికైనా సరే ఒక్కరు లేదా ముగ్గురు, ఐదుగురు మీ శక్తిని బట్టి తాంబూలం కూడా సమర్పిస్తే చాలా మంచిదండి. ఎవరైనా సరే మేము ఇంత పూజ చేయలేము అనుకున్న వాళ్ళు శివలింగం ఉంటే ఆ శివలింగానికి కొంచెం నీళ్లతోటి ఇలా అభిషేకం లింగోద్భవ సమయంలో ఆ సమయం అంతా కూడా కొంచెం కొంచెంగా మీరు అభిషేకం చేస్తూ ఉన్నా కూడా అంత ఫలితము లభిస్తుందండి. శుద్ధ జలంతో కొంచెం నీళ్లు, చారెడు నీళ్లు పోస్తే చాలండి, ఆ పరమేశ్వరుడు ఊరికే కరిగిపోతాడండి. ఉపవాసము, జాగరణ, ఈ పంచామృతాలు ఇవన్నీ మేము చేయలేము అనుకున్న వాళ్ళ గురించి చెప్తున్నానండి. అవకాశం ఉన్న వాళ్ళు ఉన్నట్లు చేసుకోండి. ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండి జాగరణ చేయండి. జాగరణ అంటే ఏదైనా సరే శివనామంతో శివ పంచాక్షరి నామంతో ఓం నమ శివాయ అని ఇలా శివనామంతో ఇలా భక్తికి సంబంధించిన వాటితోటి ఉండాలండి. మనం సినిమాలు ఇలా చూస్తూ జాగరణ అనేది చేయకూడదు. ఉపవాసం కూడా అంతేనండి. అసలు ఏమీ తినకుండా కూడా ఉపవాసం అనేది ఉండకూడదు. అసలు ఉపవాసము అంటే దాని అర్థము స్వామికి దగ్గరగా ఉండటం అండి. అంతేకాని మనం ఏమీ తినకుండా ఉండటం అని కాదు. మనకి వీలైనంత వరకు అవకాశం ఉన్నవాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండి పాలు పండ్లు తీసుకోవచ్చు. లేదా లైట్గా ఏదైనా సరే టిఫిన్ లాంటిది చేసైనా కూడా ఈ విధంగా స్వామికి మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ఇలా పూజ చేసుకునే వాళ్ళు లింగోద్భవ సమయానికన్నా ముందుగానే అన్నీ రెడీ చేసుకొని, లింగోద్భవ సమయం కూడా నేను మన వీడియోలో చెప్పాను కదండి, ఆ టైం కన్నా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ముందుగానే అన్నీ రెడీ చేసుకొని కూర్చొని ఆచమనం చేసి సంకల్పంలో మీ పేరు, మీ నక్షత్రము, మీ గోత్రము ఇవన్నీ చెప్పుకొని స్వామికి మీ కోరిక కూడా చెప్పుకొని పూజ అనేది స్టార్ట్ చేయండి. ఎవరైనా శివలింగం లేదు మాకు అనుకున్న వాళ్ళు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఆ వీడియో కంపల్సరీగా చూడండి. అటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఏ ద్రవ్యాలతోటి చేస్తే, ఏ పుష్పాలతోటి చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏ కోరిక తీరాలంటే వేటితోటి చేయాలి అనేదన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ శివరాత్రి ఒక్క రోజు మాత్రం లింగాకారంలో ఉన్న స్వామినే మీరు పూజిస్తే చాలా మంచిదండి. మనం ఫోటో కానీ ఇలా కాకుండా లింగాకారంలో ఉన్న స్వామికే చేయండి. శివలింగం లేని వాళ్ళు పార్థివ లింగం చేసుకొని చేయొచ్చండి. అది ఎలా అనేది నేను చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అది వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది ఎక్కువ మంది పూజ చేసుకునే అవకాశాన్ని మనం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. స్వామివారికి సమర్పించే నైవేద్యాలు, అలాగే ఏ ద్రవ్యాలతోటి మనం అభిషేకం చేస్తే ఏ ఫలితం అనే వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.